ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. మనం ఈరోజు వాస్తులో ఏ దిశల్లో ఎటువంటి తప్పిదాలు చేయడం వల్ల మనకి ఇబ్బందులు కలుగుతుంటాయి, జాతక చక్రంలో ఉండేటువంటి కాంబినేషన్కి వాస్తుకి ఎటువంటి లింక్స్ వల్ల ఆ తప్పిదాలు జరుగుతుంటాయి అనేటువంటి విషయాలు మనం ఒక్కొక్కటి చెప్పుకుంటూ వస్తున్నాం. ఈశాన్యం నుంచి దేవతలు ఏమిటి, ఎందుకు అలా జరుగుతుంది అనేటువంటిది. ఆ రకంగా మనం ఎటువంటి చిన్న చిన్నవి ఏదో మనం వాస్తు అనగానే మొత్తం కోల్చేసేయాలి అది ఇది అంటూ ఉంటాం. అలా కాకుండా చిన్న చిన్నవి ఎలా చేయాలి, ఒక చిన్న ఎగ్జాంపుల్ నేను చూసిన కేసెస్ ఏవైతే వాస్తు వెళ్ళినప్పుడు చూసినవి ఏవైతే ఉంటాయి అటువంటి వాళ్ళకి ఏ మార్పు రావడం వల్ల, వాళ్ళు ఏం మార్చుకోవడం వల్ల ఎటువంటివి జరిగింది అనేటువంటిది మీకు అర్థమయ్యేలా చెప్తాను. వన్ బై వన్ మనం తెలుసుకుందాం. చాలామందికి వివాహ జీవితము అంటే జీవిత భాగస్వామితో సరైనటువంటి సఖ్యత లేదు అని బాధపడుతూ ఉంటారు. దానికి కారణం ఏమిటి? జ్యోతిష్య శాస్త్రంలో 12వ స్థానము, సప్తమ స్థానము, దీనికి మీరు పరిశీలన చేసుకోవాలి. ఏడవ భావం ఎలా ఉంది, ఏడవ భావాన్ని బట్టి మీకు ఎటువంటి జీవిత భాగస్వామి వస్తుంది అనేటువంటి తెలుస్తుంది. అంటే వాళ్ళు అందంగా కనబడేవారా, లేకపోతే హుందాగా ఉండేవారా, భక్తి మార్గంలో ఉండేటువంటి వారా, చంచలంగా ఉంటారు, కొంతమంది ఎమోషన్గా ఉంటూ ఉంటారు, లేదా బాగా తెలివైనటువంటి వారా, లేదా బంధువర్గం నుంచి వస్తారా, లేదా బాగా మొండివారా, బాగా బద్ధకస్తులా, లేకపోతే ఎప్పుడు పని పని అనుకుంటూ పని మీదే ఇంట్రెస్ట్ కలిగేటువంటి వారా, లేనట్లయితే ఎక్కువ ఊహలు, ఎక్కువ ఆశలు, లేనట్లయితే ఎక్కువ ఇమాజినేషన్స్ కలిగినటువంటి వ్యక్తులా అనేటువంటిది మీకు సప్తమ భావం ద్వారా తెలుస్తుంది. మరి 12వ స్థానం ఏం చెప్తుందండి? వివాహం తర్వాత మీరు పూర్వజన్మలో చేసుకున్నటువంటి కర్మ ఏదైతే ఉందో ఆ కర్మ అనుభవింపజేసేటువంటి స్థానం 12వ స్థానం. అంటే వివాహం తర్వాత విచ్ఛిన్నం ఏమైనా ఉందా, దూరం దూరంగా ఉంటారా, వివాహ జీవితంలో గొడవలు ఉంటాయా, వివాహం తర్వాత మీకు బాగా కలిసి వస్తుందా, లేకపోతే వివాహ జీవితం అంతా ఎంతసేపు అవతల వాళ్ళు వీళ్ళు కంప్లైంట్స్తోనే నడుస్తుందా, పోలీస్ కంప్లైంట్లు, విడిపోవడాలు, కోర్టు కేసులు ఉంటాయా అనేది 12వ స్థానం చెప్తుంది. మరి దీనికి ఏమిటండి, ఇలా ఉన్నప్పుడు కుంభ వివాహము అయితే స్త్రీలకి, అర్క వివాహం అనేటువంటి పురుషులకి చేయిస్తారు. అప్పుడు రెండవ వివాహ దోషం అనేటువంటిది పూర్తిగా తగ్గిపోతుంది, గుర్తుపెట్టుకోండి. ఇక మరొక విషయం ఏంటంటే, మరి ఇది దీనికి మరి పరిహారం ఏమిటి? వివాహం అవ్వట్లేదండి, సప్తమం బాగాలేదు, ఆలస్య సంబంధం వచ్చింది. మొట్టమొదటిగా మీకు వివాహం ఎప్పుడవుతుంది అనేటువంటిది మీ జన్మజాతకంలో ఉంటుంది. తద్వారా మీరు పలానా సమయంలో కనుక ప్రయత్నం చేసుకున్నట్లయితే ఖచ్చితంగా వివాహం అవుతుంది ఆ సమయంలో. చాలామంది తెలియక వివాహ సమయాన్ని వదిలిపెట్టి కానటువంటి సమయం, బలం లేని సమయంలో ప్రయత్నం చేసి అలసిపోయి అయ్యో వివాహం అవ్వట్లేదు అనేటువంటి భయపడుతూ ఉంటారు. కానీ అది కాదు. వివాహ సమయం ప్రతి ఒక్కరికి 1 నుంచి 5 సార్లు వస్తుంది. లేదంటే ఎంత సమయం వచ్చినా నాకు ఎన్నో సంవత్సరాల నుంచి ప్రయత్నం చేస్తున్నా అవ్వట్లేదు అన్నప్పుడు చక్కగా మీరు లలితా సహస్రనామాల్లో ఓం కామేశబద్ధమాంగళ్య సూత్ర శోభిత కందరాయై నమః, లేదా వివాహం అయిందండి కానీ గొడవలు వస్తున్నాయి, ఓం శివకామేశ్వరంకస్త శివాస్వాధీన వల్లభాయ నమః, ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా. మరి దీనికి vastu ఏమిటి ఎక్కడైనా ఏదైనా మీరు చూసినటువంటి వాటిల్లో అంటే, నేను ఒక ఇంటికి వెళ్ళినప్పుడు ఆగ్నేయం పాడైందండి. ఆగ్నేయం నైరుతి రెండూ పాడయ్యాయి. అంటే ఎలా పాడైందని మీరు అడగొచ్చు. నైరుతి ఎప్పుడు కూడా బాల్కనీ ఉండకూడదు. ఆ ఇంటికి ఏమైందంటే నైరుతి బాల్కనీ పెట్టుకున్నారు వాళ్ళు తెలియక పాపం. నైరుతి ఎప్పుడైతే బాల్కనీ ఉంటుంది ఏమవుతుంది, నైరుతి నుంచి ఎక్కువ వెలుతురు రావడం మంచిది కాదు. మనకి శాస్త్రంలో ఒకప్పుడు నైరుతిలో ఒక చీకటి గదులు కట్టేవారు. ఎందుకంటే పితృదేవతా స్థానం నైరుతి అనేటువంటిది. నైరుతి వివాహ జీవితాన్ని కూడా సూచిస్తుంది. కాబట్టి ఎప్పుడైతే నైరుతిలో ఓపెన్ అయినటువంటిది, ఎందుకంటే వాళ్ళు అంతకుముందు వాళ్ళకి వివాహమై దాదాపుగా 10 ఏళ్ళు అయింది. ఎప్పుడైతే వాళ్ళు ఆ ఇంటి నుంచి షిఫ్ట్ అయ్యి ఒక మంచి గేటెడ్ కమ్యూనిటీ ఉన్న ఇంటికి వెళ్ళారు, అక్కడ నైరుతి పెద్ద బాల్కనీ ఇచ్చాడు. వీళ్ళు ఆ ఇంటికి వెళ్ళినప్పటి నుంచి అంతకుముందు చిలకా గోరింకలా చాలా చక్కగా ఉన్నటువంటి జీవితం కాస్త అపోహలు పెరిగాయి. అపోహలు, భయాలు. నైరుతి ఎప్పుడు కూడా ఏం చేస్తుందంటే ఏదో జరిగిపోతుంది. అక్కడ పాపం భర్త మంచివాడైనప్పటికీ భార్యకి ఏదో అనుమానం, లేదా భార్య మంచివారైనప్పటికీ కూడా భర్తకి ఏదో అనుమానం, ఇక్కడ ఏదో జరుగుతుంది, ఎలాంటిదో జరుగుతుంది, నాకేదో అన్యాయం జరుగుతుంది, వివాహ జీవితం మీద ఏదో అయిపోతుంది, మా ఇద్దరికి ఏదో ప్రమాదం, ఇట్లాంటివన్నీ కూడా వాళ్ళకి అపోహలు వస్తూ ఉన్నాయి. ఆ రకంగా వాళ్ళు కన్సల్ట్ చేయనప్పుడు ఒకటే అడిగాను నేను, ఏమంటే మీకు నైరుతిలో బాల్కనీ ఉందంటే వాళ్ళకి అసలు పాపం దిక్కులు తెలియక నైరుతి ఏంటండి, అక్కడ బాల్కనీ ఉండడం ఏంటి, మాకు దక్షిణంలో ఉంది, తూర్పులో ఉంది, ఆగ్నేయం ఏవో చెప్తూ ఉన్నారు. అలా కాదమ్మా, నేను వచ్చి చూసినప్పుడు చెప్తానని చూస్తే మొత్తం ఓపెన్ అయిపోయింది. ఎప్పుడైతే అంత ఓపెన్ నైరుతిలో అవుతుందో అక్కడ జరిగేటువంటి సంఘటనలు ఏమిటంటే వాళ్ళ టాలెంట్స్ ఏవైతే ఉంటాయో వాళ్ళు కెరియర్ పరంగా ఉండే టాలెంట్స్ కూడా తగ్గిపోయాయి. అక్కడ ఏమిటంటే ఇంత టాలెంట్ ఉండి కూడా నాకు ఉపయోగం లేదు అనేటువంటిది. అదేవిధంగా వివాహ జీవితంలో అనేకమైనటువంటి అపోహలు, గొడవలు. అప్పుడు నేనేం చెప్పానంటే, అమ్మ మీరు ఏం టెన్షన్ పడకండి, చక్కగా అక్కడ డార్క్ కర్టన్ ఒకటి వేసేయండి, yellow colour light cream yellow colour, ఎక్కువ ఓపెన్ చేయకండి నైరుతి. మీరు చక్కగా ఉత్తరము తూర్పు వైపు మంచి ఓపెన్ చేయండి. ఇక్కడ వీళ్ళకి తెలియక ఏమైపోయిందంటే అక్కడ పెద్ద బాల్కనీ ఉంది కదా, ఇదంతా ఓపెన్ చేయడం ఎందుకని తూర్పు ఉత్తరంలో ఉండే క్లోజ్ చేసి పెట్టుకుంటున్నారు తెలియక. ఇవి ఓపెన్ చేయండి, అది క్లోజ్ చేయండి అన్నప్పుడు అక్కడ నుంచి సరిగ్గా వాళ్ళు ఎప్పుడైతే అది పాటించారో అక్కడ నుంచి వాళ్ళ అపోహలు మాయమైపోయాయి. అంటే ఎవరికైనా మీ ఇంట్లో కనుక నైరుతి ఓపెన్ కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా ఆ ఓపెన్ అయినటువంటి దాన్ని క్లోజ్ చేసి పెట్టండి. అలాగే వివాహమే అవ్వట్లేదు, ఆగ్నేయం ఎలా ఉందో చెక్ చేసుకోండి, తగ్గిందా, బాగా పెరిగిందా, ఇక్కడ మొక్కలు ఏమైనా ఉన్నాయా లేవా, కాస్త మొక్కలు పెంచండి ఆగ్నేయంలో, చాలా మంచిది. తొందరగా మీకు ఫైనాన్షియల్ గ్రోత్ కూడా ఉంటుంది దానివల్ల, వివాహం ఒకటే కాకుండా. నైరుతిలో మొక్కలు మళ్ళీ పెంచకూడదు, గుర్తుపెట్టుకోండి. నైరుతిలో పడమర నైరుతి వైపు మీరు కావాలంటే ఈ వాటర్కి సంబంధించిన సింటెక్స్లు అవి పెట్టుకుంటారు, అక్కడ పెట్టుకోండి, ట్యాంక్స్ కట్టించుకోండి. కానీ పూర్తి నైరుతిలోనో దక్షిణ నైరుతి పూర్తి నైరుతిలో మాత్రం వాటర్ ట్యాంక్స్ పెట్టకండి. కొంతమంది బరువును పెడుతుంటారు, ఇంటి పైన ఉన్నందుకు కొంచెం స్పేస్ ఎలిమెంట్తో ఉంటుంది కాబట్టి కొంత ప్రభావం ఉంటుంది అది ఏదైనా కానీ. ఇటువంటి జాగ్రత్తలు తీసుకోండి, ఖచ్చితంగా బాగుంటుంది.